అబద్ధాన్ని చెప్పి ప్రభుత్వాల్ని నడపాలనా? అలాగని రాజ్యాంగంలో రాసి ఉందా? హత్యలు చేయాలని బెదిరించాలని ఉన్నదా? సావర్కర్ గురించి ఏమైనా ఉందా? మేము రాజ్యాంగ పరిరక్షణకు పనిచేస్తా ఉన్నాం, తెలంగాణలో కులగణన చేస్తా ఉన్నాం, కులగణన ప్రశ్నలు ప్రజలే తయారు చేసిండ్రు. రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో రాహుల్ గాంధీ. ఎన్ని అబద్ధాలు సార్ మీవి? ప్రతి లైన్ అబద్ధమే మీరు చెప్పిన దాంట్లల్లా. మీరు చెప్పిన దాంట్లో ప్రతి లైన్ అబద్ధమే. అబద్ధాలు చెప్పి ప్రభుత్వాలు నడపాలనా? రేవంత్ రెడ్డిని అడుగు, రేవంత్ రెడ్డికి చెప్పు నువ్వు ఆ ముచ్చట. ఆడ పక్కనే కూర్చున్నాడు కదా నీ పక్కనే అదే వేదిక మీద. ఏమిరా నాయన నువ్వు ఇయ్యకపోయినా రైతు భరోసా ఇచ్చినట్టు పోయి మహారాష్ట్రలో ప్రచారం చేస్తే మహారాష్ట్ర ప్రజలు తన్ని ఎలగొట్టిరి. తెలంగాణలో మంచిగా జర మంచిగా అని చెప్పేసి చెప్పు నువ్వు. అన్ని అబద్ధాలే చెప్తుంటివా, ఒక్కటి లేకుండా. నీ ప్రభుత్వమే అబద్ధాలు చెప్తా ఉంది ఈడ. ఇవాళ పిల్లలు హాస్పిటల్ పడితే చిరుతిండ్లు తినాలని అబద్ధం చెప్తున్నది. రైతులకు రైతు బంధు రైతు భరోసా ఇయ్యకపోయినా మహారాష్ట్రకు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు మీరు. పింఛన్ ఇయ్యకపోయినా ఇచ్చినామని చెప్పుకుంటున్నారు మీరు. రేవంత్ రెడ్డి మన ఏది మహిళలకు 2500 రూపాయలు ఇవ్వకపోయినా కానీ నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినామని ప్రచారం చేసుకుంటుంది. ఆ వీడియో కూడా చూపిస్తాగు మీకు. సో ఇట్లా మీరు చెప్పిన ప్రతి దాంట్లో అబద్ధాలే ఉన్నాయి. ఆ అబద్ధాలు చెప్పి పరిపాలన చేస్తాంటే మీరు తెలంగాణలో చేసేది మొత్తం అబద్ధాలే. పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా అన్ని అబద్ధాలే చెప్తా ఉన్నారు. దాంతోపాటు అలాగని రాజ్యాంగంలో రాసి ఉందా నిజంగా కూడా? మరి మాకు డౌట్ వస్తూ ఉంది. కాంగ్రెస్ వాళ్ళే అబద్ధాలు చెప్పాలి, మిగతా వాళ్ళు ఎవరు అబద్ధాలు చెప్పొద్దు అని చెప్పేసి రాజ్యాంగంలో ఏమైనా రాసి ఉందా? హత్యలు చేయాలని బెదిరించాలని ఉన్నదా? కాంగ్రెస్ పార్టీ ఎన్ని హత్యలు చేసింది తెలుసా? ఇక్కడికి వచ్చినాక ఎన్ని హత్యలు చేసింది తెలుసా? చూపియాలనా లెక్కలు తీసి చూపియాలనా ఎన్ని హత్యలు చేసిందో? బొచ్చడు ఉన్నాయి. రాజకీయ హత్యలు ఉన్నాయి, ప్రభుత్వ నిర్లక్ష్య హత్యలు ఉన్నాయి, నిర్లక్ష్యంగా చనిపోయినటువంటి ఆత్మహత్యలు కూడా హత్యలుగానే చెప్పాలి. ఇవన్నీ చాలా ఉన్నాయి. రైతుల ఆత్మహత్యలు ఉన్నాయి, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఉన్నాయి, ఎన్నున్నాయి. ఇవన్నీ ప్రభుత్వ హత్యలే. మేము రాజ్యాంగ పరిరక్షణకు పనిచేస్తున్నాం. తెలంగాణకు వచ్చి అడుగు, తెలంగాణకు వచ్చి మొత్తం మైక్ పట్టుకొని మీ కాంగ్రెస్ ఛానళ్ళు చాలా ఉన్నాయి కదా, అది పట్టుకొని పోయి తిప్పు, తెలంగాణలో రాజ్యాంగ పరిరక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందా లేదా అనేది అప్పుడు తెలుస్తుంది, అప్పుడు అర్థమవుతుంది మీకు. తెలంగాణ కులగణన చేస్తున్నాం, ఈ కులగణన ప్రశ్నలంట ప్రజలు తయారు చేసిరంట. తెలంగాణ ప్రజలారా, ఈ కులగణన ప్రశ్నలు ఉన్నాయి చూసినావా, అవి మనమే తయారు చేసుకున్నామంట, అధికారులు తయారు చేయలేదంట. అబద్ధమా కాదా ఇది? రేవంత్ మన రాహుల్ గాంధీ చెప్పేది అబద్ధమా కాదా? రేవంత్ రెడ్డి పక్కన కూర్చున్నాడు కాబట్టి ఆ ఎఫెక్ట్ పడ్డట్టు బాగా. మొత్తం అబద్ధాలే చెప్తా ఉన్నాడు, అన్ని అబద్ధాలు. ఇందులో ఒక్క అక్షరం కూడా నిజం లేదు. ఆయన చెప్పిన అన్నీ కూడా కంప్లీట్గా అబద్ధాలు. ఆ అబద్ధాల లెక్క ప్రకారమే రాష్ట్రంలో నడుస్తూ ఉంది. అదే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న నిజంగా చెప్పిండు ఆయన అట్లా. సో కులగణన 92% పూర్తయిందని కూడా రేవంత్ రెడ్డి చెప్పిండంట. ఏం చేసుకోవాలి సార్ ఇప్పుడు దాన్ని? తీసుకపోయి తార్నాక రోడ్ల మీద పడేస్తుంది ఆ పత్రాలన్నీ. ఇక నాకు తెలిసి చెప్తున్నా కదా, ఆ పత్రాలు రావు, ఆ లెక్కలు తేలవు, ఆ రిజర్వేషన్లు ఇయ్యరు.